హాయ్, హలో, నమస్తే. ఒక ముఖ్యమైన విషయం, ప్రేమించడం తప్పు కాదు, పెళ్లి చేసుకోవడము తప్పు కాదు. ప్రేమించి పెళ్లి చేసుకోవడమే తప్పు. అదొక హైబ్రిడ్ విత్తనం లాంటిది. ఒక జాతిని ఇంకొక జాతి కలిపి ఇంకొక వెరైటీ జాతిని పుట్టిస్తుంది. తండ్రి స్కూల్ ఫీజులు కట్టి ప్యాకెట్ మనీ ఇచ్చేవాడే కాదు, పిల్లల లైఫ్ని అద్భుతంగా డిజైన్ చేసేవాడు. అతను ఒక ఇంజనీర్. ఆయన ఏదో మీ లైఫ్ని కాంక్రీట్తో కడదామని చూస్తే మీరేమో ఈ ఒండ్రు మట్టిగాళ్లను ప్రేమించి మీ జీవితాన్ని మీరే కూల్చేసుకుంటున్నారు. అందరూ మనుషులే, కానీ పది రూపాయల నోటు మీద గాంధీ తాత నవ్వుతూ ఉంటాడు, రెండు వేల నోటు మీద గాంధీ తాత నవ్వుతూ ఉంటాడు. అలా అని చెప్పి రెండు ఒకటి కాదు కదా. Both are not same. దేని వాల్యూ దానిది. ప్రేమించడం తప్పు కాదు. నీ వాల్యూ ఎంత, అవతలి వారి వాల్యూ ఎంత, దాని ముందు క్యాలిక్యులేట్ చేసుకుని ప్రేమించు. ట్రైన్ పట్టాలు తప్పిందంటే అది ట్రైన్ తప్పు కాదు, డ్రైవర్ది. అలాగే పిల్లల కంట్రోల్లో లేరంటే అది తల్లిదండ్రులదే తప్పు. తెలుసుకో మిత్రమా.